హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రూపాల సంగమేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాము. క్రీస్తు శకము 6 నుండి 9వ శతాబ్దం మధ్యకాలంలో బాదామి చాళుక్యులు తుంగభద్రా నది ఒడ్డున అలంపురం ఆలయ సముదాయాన్ని నిర్మించారు. ప్రస్తుతం బాదామి కర్ణాటకలోని చాగల్కోట జిల్లాలో ఉంది. దేవళం నిర్మాణానికి అవసరమైన రాళ్లను ఎడ్లబండిపై తరలించేవారు. ఆ బళ్ళు నదిలో ప్రయాణిస్తున్నందున వాటికి వేసిన కందెన నీటిలో కరిగిపోయేది. మళ్ళీ కొత్తగా వేయాల్సి వచ్చేది. ఆ చక్రాలకు వేసే కందెన తయారీకి ఒక గ్రామం వెలిసింది. అదే కందనవోలు. కాలానుగుణంగా దాని పేరు కర్నూలుగా మారింది. దక్షిణాపథలో శాతవాహనుల తర్వాత వర్ధిల్లిన మొదటి రాజ్యం బాదామి చాళుక్యులది. ఈ వంశం నుండే అనేక చాళుక్య రాజ్యాలు ఏర్పడినాయి. కర్ణాటకలో కళ్యాణి, ఆంధ్రప్రదేశ్లో వేంగి, వేములవాడ, యలమంచిలి, ముదిగొండ మొదలగునవి బాదామి చాళుక్యుల కాలం నాటి బౌద్ధ జైన మతాలు విస్తారంగా వ్యాపించి ఉన్నాయి. వీరు మాత్రం వైదిక మతాన్ని అవలంబించారు. వీరి తొలి రాజధాని ఐహోలోను, తర్వాతి కాలం నాటి రాజధాని బాదామిలోని ఎన్నో ఆలయాలు, గుహాలయాలు నిర్మించారు. వీటిలో కొన్ని బౌద్ధ జైన ధర్మాలకు సంబంధించినవి ఉన్నాయి. వీరు కృష్ణానది ఉపనది మలప్రభా నది ఉత్తరవాహినిగా ఉన్న పట్టాడకల్లో పట్టాభిషేకాలు జరుపుకునేవారు. అక్కడ పాపనాథ, గులకనాథ, సంగమేశ్వర మొదలైన ఆలయాలను నిర్మించారు. వీరికి పల్లవులతో నిరంతరము యుద్ధాలు జరిగేవి. విజయానికి గుర్తుగా వారి రాజధాని కంచిలోని కైలాసనాథ ఆలయాన్ని పోలిన ఆలయాన్ని చాళుక్య రాజులు పట్టాడకల్లో నిర్మించారు. వీరి రాజ్యంలో మలప్రభ కృష్ణాలో సంగమించే కూడలిలో సంగమేశ్వర ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడే కొన్ని శతాబ్దాల తర్వాత తొలి కన్నడ కవి, సంస్కృత వీరశైవ మత స్థాపకుడు బసవన్న సమాధి అయ్యాడు. రాజ్య విస్తరణలో భాగంగా చాళుక్యులు మొలకసీమ లేక ఏరువసీమ లేక రెండేరుల నడిమిసీమగా పిలువబడే ప్రస్తుత మహబూబ్ నగర్, కర్నూలు జిల్లాలోని భూభాగాన్ని తమ ఏలుబడి కిందకు తెచ్చుకున్నారు. ఈ సీమలో తుంగభద్రా నది కృష్ణతో కలిసే కూడలి లేక కూడవల్లిలో తాము పట్టాడకల్లో నిర్మించిన ఆలయాన్ని నమూనాగా తీసుకుని శిలలకు మరింత కొత్త సొబకులను రంగరించి నిర్మించారు. 10 అడుగుల ఎత్తున వేదికపై చుట్టూ ఏనుగు తలలతో ఢిల్లీలోని అక్షరధామ్ ఆలయానికి ఇది ప్రేరణ అన్నట్లు నిర్మించారు. వేదికపైన ఆలయ ద్వారం ప్రక్కగా శంఖనిధి, పద్మనిధి విగ్రహాలు, గంగా, యమున, అర్ధనారీశ్వర, హరహర, గజలక్ష్మి, అష్టదిక్పాలకుల విగ్రహాలే కాక ఎన్నో లతలను, హంసలను చెక్కారు. మొసలి పట్టుకున్న ఓ మనిషి ముఖంలో మూడు వైపుల నుంచి చూస్తే మూడు వివిధ దశలైన బాల్య, యౌవన, వృద్ధాప్య దశలు కనిపించేలా చెక్కిన శిల్పం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కూడలి సంగమేశ్వరాలయ నిర్మాణానంతరము చాళుక్యులు ఇక్కడ మరిన్ని ఆలయాలను నిర్మించాలనుకున్నారు. కానీ వరదల సమయంలో ఆలయంలోకి ఒండ్రుమట్టి చేరుతున్నందున మరో ప్రాంతంలో ఆలయాలు నిర్మించాలని అన్వేషించగా అలంపురం అనువుగా కనిపించినది. తుంగభద్రా నది ఉత్తరవాహిని కావడము, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన జోగులాంబ క్షేత్రంగా ఉండటం వల్ల, జమదగ్ని ఆశ్రమం ఉండటం వల్ల ఇక్కడ నవగ్రహాల ఆలయాల సముదాయాన్ని నిర్మించారు. అవి పట్టాడకల్లోనే గలగనాథ, పాపనాథ ఆలయాలను పోలి ఉంటాయి. కాలక్రమాన చాణక్యుల ప్రభావం తగ్గసాగింది. రాష్ట్రకూటుల ప్రభావం పెరిగింది. వీరు పల్లవులతో సంబంధ బాంధవ్యాలు నెరిపి చాళుక్యులను జయించారు. ఆ విజయానికి గుర్తుగా ఎల్లోరాలో కొండను తొలిచి కైలాసనాథ ఆలయాన్ని నిర్మించారు. ఇక మొలకసీమ వైపు చూస్తే వృత్తి సంగమం కనిపిస్తుంది. అహోబిలం కొండల్లో పుట్టిన సెలయేరు భావనాశిని నదిగా ఈ రూపాంతరం చెంది కృష్ణలో కలిసే స్థలం ఇది. ఈ నది కృష్ణలో కలిసే 7వ నది అయినందున దీనిని సప్తనది సంగమమని, సప్తనది సంగమేశ్వరుడనిగా వ్యవహరిస్తారు. ప్రజల పాపాల ప్రక్షాళన చేసిన గంగాదేవికి జనులు పాప ప్రక్షాళన చేసిన గంగాదేవి కాకి రూపం రాగా ఆ సంగమంలో స్నానం చేసి హంసగా మారిందని, ఆమె పాపాలు నివృత్తి అయినందున దీనిని నివృత్తి సంగమేశ్వరం అని పేరు వచ్చింది. అరణ్యవాస సమయంలో ఇక్కడ ధర్మరాజు లింగ ప్రతిష్ఠ చేయాలని సంకల్పించి లింగాల కోసం భీముడిని కాశీకి పంపగా సమయమునికి తిరిగి రానందున వేపముద్దని శివలింగంగా ప్రతిష్ఠించాడని చెబుతారు. కోస్తా తీర ప్రాంతంలో పంచారామాలు ఉండగా ఇక్కడ మల్లేశ్వరము, అమరేశ్వరము, సిద్ధేశ్వరము, కపిలేశ్వరము, సంగమేశ్వరము పేర్లతో పంచేశ్వరాలు ఏర్పడ్డాయి. ఇవి అన్నీ భీముడు తెచ్చిన లింగాలపై వెలిశాయి. నివృత్తి సంగమేశ్వరంలో రాష్ట్రకూటాలు నిర్మించిన ఆలయాలకు రూపాల సంగమేశ్వరం అని పేరు. వారు తమ నిర్మాణాల్లో చాణక్యుల మౌలికాంశాలను, తమ బాంధవ్యాల వల్ల పల్లవుల అలంకారాలన్నీ జోడించారు. సంగమేశ్వరాలయం దాని ప్రక్కన భుజంగేశ్వరాలయాలు మహాబలిపురంలో రాతిరథాలను పోలి ఉండేవి. ఆలయం వెలుపల నటరాజమూర్తులు, పైకప్పులో ఆనంద తాండవం చేస్తున్న శివుని శిల్పాలు ఉన్నాయి. అంతేకాక ఒకే రాతిపై గంగా, యమున, పార్వతుల మూర్తులను మలిచారు. తర్వాతి కాలంలోని కళ్యాణి చాళుక్యులు అలంపురం సమీపంలో పాపనాశన నిలయము ఆలయాన్ని పేరుతో ఆలయ సముదాయాన్ని నిర్మించారు. శ్రీశైల జలాశయం నిర్మించాక ఈ సంగమేశ్వర, అలంపుర ఆలయాలన్నీ ముంపునకు గురయ్యే ప్రమాదం ఏర్పడే పరిస్థితి రాగా పురావస్తు శాఖ వారు సంగమేశ్వర ఆలయాన్ని విడదీసి వేరువేరు ప్రాంతాల్లో పునర్నిర్మించారు. కూడలి సంగమేశ్వరాలయాన్ని పాపనాశ ఆలయమును అలంపురం వెళ్లే దారిలోనే పునః ప్రతిష్ఠించారు. అలంపురం నవగ్రహాలకు అడ్డుగా ఒక పెద్ద గోడ నిర్మించారు. రూపాల సంగమేశ్వర ఆలయాన్ని కర్నూలు సమీపంలోని జగన్నాథ గట్టుపై నిర్మించారు. కానీ ఈ జోడు రథాల్లాంటి ఆలయాల్లో మరొకటైన భుజంగేశ్వర ఆలయాన్ని నందికొట్కూరు సమీపంలోని జూపాడు బంగ్లా వద్ద నిర్మించారు. త్రివేణి సంగమ శిల్పం మాత్రం హైదరాబాదులోని పురావస్తు శాఖ వారి ప్రదర్శనశాలలో ఉంది. ఇది పబ్లిక్ గార్డెన్లో ఉంది. నివృత్తి సంగమేశ్వరాలయం అలాగే నీటిలోనే మునిగి ఉంది. ప్రతి ఏటా వేసవిలో శ్రీశైలం జలాశయంలోని నీటి మట్టం తగ్గినప్పుడు ఆలయం బయటపడుతుంది. అలా బయటపడే 4 నెలలు అనగా మార్చి, ఏప్రిల్, మే, జూన్ నెలలు భక్తులు ఆలయానికి వెళ్ళి పూజలు చేస్తారు. ఆలయాన్ని చూడాలంటే కర్నూలు కేంద్రంగా చేసుకుని చూడవచ్చు.